ఎబిలిటీ చాలా ఉంటుంది. ఇప్పటికిప్పుడు నువ్వు చాలా విషయాలు చేయలేవు, కానీ నువ్వు ఆత్మీయంగా ఎదిగితే నువ్వు చాలా చేస్తావు తెలుసా. చిన్న చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు ఇప్పటికి చాలా విషయాలు చిన్న వయసు ఉన్నప్పుడు వాళ్ళు చేయలేరు. కానీ తల్లిదండ్రులు మనకేం తెలుసు అంటే ఒక టైం వస్తే వాళ్ళ సామర్థ్యం ఉంది, కానీ జస్ట్ కొంత టైం వెయిట్ చేస్తే వాళ్ళలో చాలా సామర్థ్యం పెరుగుతుంది. మాటల్లో, ఆలోచనలో, బలముతో కార్యాలు చేసే విషయంలో కూడా వాళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉంది వాళ్ళకి. కానీ అది ఓ టైం వస్తే ఖచ్చితంగా అది వాళ్ళలోండి బయటికి వస్తుంది. ఆ కెపాసిటీ ఉంటుంది అని నమ్మాం కాబట్టి మనం స్కూల్కి పంపిస్తా, లేదా కొన్ని కార్యాలు వాళ్ళతో చేస్తూ ఉంటాం. అలాగే తిరిగి జన్మించినటువంటి నీలో కూడా క్రీస్తు ఎలాగైతే జీవించాడో, ఎలాగైతే మాట్లాడాడో, ఎలాగైతే ప్రవర్తించాడో అంత కెపాసిటీ మనలో ఉన్న ప్రతి వారికి ఉందో తెలుసా. క్రీస్తు ఎలాగైతే మనుషులతో బిహేవ్ చేశాడో, క్రీస్తు ఎలాగైతే మనుషులతో మాట్లాడాడో, అలాగ మాట్లాడగలిగేటువంటి కెపాసిటీ కూడా మనందరికీ ఉందో తెలుసా. మనందరికీ ఉంది. లేదు నువ్వు చేయాలని నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేయవు, నీకు బలం రాదు, కాబట్టి నువ్వు చేయవు. కానీ చేయగల కెపాసిటీ నీకు ఉంటుంది. నువ్వు చేస్తావు చేయవు తర్వాత విషయం. కెపాసిటీ లేదని మాత్రం కాదు, కెపాసిటీ ఉంటుంది.